ఇక్కడ ప్లాస్టిక్ చేసేవాళ్ళు తర్వాత ప్లాస్టిక్ పేపర్ అమ్మే అమ్మేవాళ్ళు తర్వాత బయో కవర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏదైతే ఉంటుందో అది మేము ఇక్కడ దాని గురించి మాట్లాడడానికి వచ్చినాము ఇక్కడ ఒకసారి ఒక రైడింగ్ ఒకసారి ఒక మాట చెప్తున్నారు పేపర్ గ్లాస్ అని ఒకరు అంటారు తర్వాత ప్లేట్ అమ్ముకోవచ్చు అంటారు కానీ ఏది మా క్లారిటీ చెప్పడం లేదు ఏది దొరికితే తీసుకొని పోతున్నారు మేము ఆల్రెడీ కలెక్టర్ దగ్గర కూడా మా పరిస్థితులను బట్టి కూడా ఆయకు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చొచ్చినాము ఏదైతే గవర్నమెంట్ రూల్ ప్రకారం అదే మేము వాడతామని చెప్తున్నాము లాస్ట్ టైమ్ మీటింగ్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా సింగిల్ ప్లాస్టిక్ అని చెప్పినాడు కానీ ఏది మాకు క్లారిటీ చెప్పడం లేదు ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా సింగిల్ ప్లాస్టిక్ రిలయన్స్ లో కానీ మోర్ లో కానీ ప్రతి ఒక్క చోట ఉన్నాయి ఇవి అక్కడ పోవడం లేదు ఓన్లీ ప్లాస్టిక్ హోల్సేల్ మీదనే దాడులు జరుగుతున్నాయి కాబట్టి మాకు ఇది దీని నుంచి మాకు ఏదైనా కానీ పర్యావసరణం చూపించాలని కోరుతున్నాము ఇప్పుడు అందులో మ్యారేజ్ చార్జెస్ మ్యారేజ్ సీజన్లు స్టార్ట్ అయినాయి ఇప్పుడు మాకు బంద్ చేసుకుని షాపులు కూర్చుంటే మా పరిస్థితులు వేరు మాకు లోన్లు ఉన్నాయి ఓడీలు ఉన్నాయి ఫ్యాక్టరీ వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది ఎంఎస్ఎంఈ కింద లోన్లు ఇచ్చినారు అనంతపురం మొత్తం ఏడు వందల ఎనభై ఫ్యాక్టరీలు ఉన్నాయి అవన్నీ బంద్ చేసుకుంటే రోడ్డు మీదకి వచ్చినారు ఇప్పుడు ఫ్యాక్టరీ వాళ్ళంతా కూడా ఇప్పుడు ఎంతవరకు మేము సమాచారం చేసుకోవాలా ఇప్పుడు లోన్లు ఎట్లా కట్టుకోవాలి పోనీ ఆ లోన్లు మాఫీ చేయండి మాకు ఏదన్నా మాకు పర్యావరణ దారి చూపించాలి కదా ఏదన్నా కానీ ఏదో మాకు కావాలని కోరుకుంటున్నాము మా మీద దయచేసి కనుకరించవలసిందిగా కోరుతున్నాము ఈ ప్రభుత్వంతో కూడా మేము మాట్లాడుకోవాలి ఏదైనా కానీ మాకు దారి చూపించాల్సిందిగా కోరుతున్నాము సంబంధం కూడా ఎత్తుకొని పోతున్నారు బయో కవరే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉండే ప్రకారం కూడా ప్లాస్టిక్ కూడా బయో కవర్ కూడా ఎత్తుకొని పోతున్నారు అది కూడా డేంజర్ అంటున్నారు పేపర్ గ్లాస్ ఎత్తుకొని పోతున్నారు ప్రతాప్ రామ్ నా పేరు మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ లో మొత్తం ప్లాస్టిక్ సాఫ్ బోర్డు ఉండే పైన దాడిలు చేస్తా ఉన్నారు మా దగ్గర పేపర్ కానీ ప్లాస్టిక్ లేని ఐటమ్ కానీ పైన ప్యాకింగ్ ఉంటే కూడా ఎత్తుపోతా ఉన్నారు మేము ప్రతి ఒక్క ఐటమ్ కి మేము సహకరించే రెడీ ఉంటాం ప్లాస్టిక్ కే కానీ వాళ్ళు ప్లాస్టిక్ కాదు పేపర్ ఐటమ్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ మనకి వచ్చేసి గిఫ్ట్ బ్యాగ్స్ కానీ ఫుడ్ కంటైనర్ కానీ వాటర్ గ్లాసెస్ కానీ మొత్తం ఐటమ్ వాళ్ళు యాది మా అంగట్లో చిక్కితే ఆ ఐటమ్ మొత్తం వదిలిపెట్టడం లేదు కాబట్టి మీరు యాదవ్ మాకే పరిష్కారం